కోరిక. వాసవీదేవి పెనుగొండకి ముందు పేరేమిటి? అమ్మవారు గుండంలో దూకిన తర్వాతనే పెనుగొండ అనే పేరు వచ్చింది. మరి అమ్మవారి కంటే ముందు ఏం పేరు ఉండేది తెలుసుకుందామా? నగరేశ్వరపురం, నగరేశ్వర స్వామి ఉండేవాడు. జ్యేష్ఠ శైలం అనే పేరు. మరి బృహదద్రి ఇట్లా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరు. అమ్మవారి కాలంలో నగరేశ్వరపురం, జ్యేష్ఠ శైలం, ఇట్లా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరు ఉన్నది ఆ యొక్క పెనుగొండకి. వాసవీదేవి మేనమామ గోత్రం ఏమిటి? వాసవీదేవి మేనమామ గోత్రం. గుళ్ళో ప్రసాదం రెండో ప్రసాదం వాళ్ళకే పెడతారు. మొదటి ప్రసాదం పెళ్లికుల గోత్రం, రెండో ప్రసాదం మేనమామ, మూడో ప్రసాదం మేనత్త గోత్రం. ఈ ముగ్గురికే పెడతారు ఫస్ట్. పోనీ ఆ గోత్రం ఏమిటో నేనే చెప్తాను, మీరు కానీ ఉంటే చేయొద్దండి, జైవాసం వెళ్ళాలి. ఆ మేనమామ గోత్రం మిథున కుల మైత్రేయస. ఎవరైనా ఉన్నారా? ఆహా, చాలా మంది ఉన్నారు బంధువులు. వాళ్ళు ఎక్కడున్నా అమ్మవారికి మేనమామలు. మరి అట్లాగనే ఇంకొకటి వాసవీదేవి మేనత్త గోత్రం ఏమిటి? ఇది మూడో ప్రసాదం దేవాలయంలో ఇస్తారు. దసరా కానీ, జయంతి రోజులు కానీ, అమ్మవారి ఆత్మార్పణప్పుడు కానీ తప్పనిసరిగా ఈ మూడు గోత్రాల వాళ్ళని పిలుస్తారు. వాసవీదేవి మేనత్త గోత్రం. పోనీ నేను చెప్తాను, ఉంటే జైవాసం అనండి. వాసవీదేవి మేనత్త గోత్రం పునయశిల పౌలశస సూర్యకుల. నూట రెండు గోత్రాల్లో రెండు గోత్రాలు అతి అదృష్టాలు ఏమిటి? ఇప్పుడు మేనమామ మేనత్త గోత్రాలు. అందుకే వాళ్ళు కష్టపడక్కర్లేదండి, అలా షాపులో కూర్చుంటే చాలు విపరీతమైనటువంటి వ్యాపార లాభం వచ్చేంత మహా గొప్ప అనుగ్రహం మేనమామలు మేనత్తలు. అలాగే వాసవీదేవి మేనమామ గ్రామం ఏ ఊరు? వాసవీదేవి మేనమామ గ్రామం ఏ ఊరు?
మూడు రోజులు అమ్మవారి ప్రవచనాలు తీసేసినటువంటి ఆర్యవైశ్య మహిళలు, ఆర్యవైశ్య పెద్దలు, పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ముందుగా నా ధన్యవాదాలు. మన ఆర్యవైశ్యులుగా పుట్టడం అనేది ఈ జన ఏ జన్మలోనూ చేసుకున్న అదృష్టంగా భావిస్తూ భావించుకోవాలి. అట్లాగే మరి మన ఆర్యవైశ్యుల్లో ఆణిముత్యం లాంటి వారు శ్రీ రామ సుబ్రహ్మణ్యం గారు, సుబ్రహ్మణ్యం గుప్తా గారు. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు నరసరావుపేటలో సుమారు పద్దెనిమిది రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించున్నారు. నాలుగైదు దఫాలుగా. మరి ఇప్పటి వరకు వారు పదివే ఒక వెయ్యి డెబ్బై రెండు ప్రోగ్రాంలు మొత్తం ఇండియా కానీ ఇతర దేశాల కలిపి వారు ఈ యొక్క అమ్మవారి చరిత్రని ఇతరే చదవుతోటి అందరినీ ఆహ్లాదపరుస్తూ అమ్మవారి అమ్మవారి చరిత్రని శ్రద్ధగా మనందరం వినేటట్టుగా వారి యొక్క మధుర కంఠంతో మనం వినిపించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మన మేడం గారు అమ్మవారి పుట్టినరోజుకి ముందుగానే వారి అపాయింట్మెంట్ తీసుకొని పద్దెనిమిది రోజులు ప్రోగ్రాం పెట్టవలసిందిగా నేను ఈ సభలో కోరుకుంటున్నాను. అట్లాగే సుబ్రహ్మణ్యం గుప్తా గారి దగ్గర ఇంకొక రెండు విషయాలు ఉన్నాయి. మనము మన కమ్యూనిటీ పరంగా మన గుప్తా గారి ద్వారా జాతకాలు కానీ వాస్తు పరంగా కానీ చాలా చక్కగా మనకు అర్థమయ్యే రీతిలో వారు మనకు వివరించడం కూడా జరుగుతుంది.